పాణ్యం నియోజకవర్గంలో గత ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఒకే నాయకుడు చేతిలో ప్రజలు నలిగిపోతున్నారు, స్వేచ్ఛలేని జీవితాలు గడుపుతున్నారు. ఆ బానిస సంఖ్యలు తెంపడానికి, ప్రజలు చైతన్యాన్ని వెలికితీయడానికి, పాణ్యం నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి ఈ ఎన్నికలో అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ సహకారంతో పోటీ చేయడం జరిగిందని పాణ్యం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు బత్తుల చిన్నయ్య పేర్కొన్నారు. ఈ మేరకు నగరంలోని బిషప్ చర్చ్ ప్రాంతం అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కార్యాలయంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ చక్రవర్తి అధ్యక్షతన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బత్తుల చిన్నయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పివి సురేందర్ రాజు, మహిళా వింగ్ కార్యదర్శి పద్మప్రియ మాట్లాడారు. నేతాజీ ఆలోచనలు, అంబేద్కర్ ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్న తరుణంలో పాణ్యం నియోజకవర్గంలో భూములు అన్యక్రాంతం అవుతున్న ప్రశ్నించే నాథుడే కరువయ్యారని అన్నారు. పాణ్యం అభివృద్ధి చెందాలంటే అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అభ్యర్థి బత్తుల చిన్నయ్యను పాణ్యం నియోజకవర్గం ప్రజలు ఆశీర్వదించాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు.
పాణ్యం నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి నేను ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. నేతాజీ ఆలోచనలు, అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి వారిని చైతన్యవంతులుగా తీసుకె ముందుకు తీసుకెళ్ళడానికి పాణ్యం నియోజకవర్గంలో భూములు అని అన్నీ కబ్జాకు గురి అయ్యాయి, అన్యాక్రాంతమయ్యాయి. దీనిని ప్రశ్నించే నాదుడే లేడు కనుక కరువయ్యాడు. అందుకోసం ఈరోజు నేను చట్టసభల్లో దీన్ని ప్రశ్నించడానికి ముందుకొచ్చానని మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే గోరుకల్లు రిజర్వాయర్ను ఇంతవరకు మొదలు కాలేదు. కల్లూరు అర్బన్ ప్రాంతాలలో నీటి ఎద్దడి సమస్య చాలా తీవ్రంగా ఉంది అనేది సంగతి మీడియా మిత్రులకు కూడా తెలుసు.
వరకు ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నికల నియమాలు, నిబంధనలు సామాన్యంగా పోటీ చేసే వారికి రూల్స్, రెగ్యులేషన్స్ నడుస్తున్నాయి తప్ప ప్రధానమైన రాజకీయ పార్టీలకి అవి ఏం జరుగుతున్నాయి అన్నది మన కళ్ళ ముందు యథార్థంగా కనిపిస్తూ ఉన్నది. ఓటేయటానికి సామాన్యుడు పనికొస్తాడు కానీ ఎలక్షన్లో నిలబడటానికి సామాన్యుడికి అవకాశం ఇచ్చే పరిస్థితులు, రాజకీయ వ్యవస్థ ఈ దేశంలో కనుమరుగైపోవటం, ఫెడరల్ సిస్టానికి అలాగే ప్రజాస్వామ్య విధానాలకి కూడా తిరోధకాలు ఇచ్చేటువంటి పరిస్థితులు ఈనాడు కొనసాగుతున్నాయి. దీని మీదే నేతాజీ భావజాలం యొక్క అవసరం రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, అలాగే దేశ స్థాయిలో కానీ అవసరం ఉన్నటువంటి సందర్భాలు ఈ రోజున ఉన్నాయి. ఈ ఈ రోజులో మరి రాజకీయంగా అతి సామాన్యులకి మరి చ- చట్టసభల్లో ప్రవేశానికి ఫార్వర్డ్ బ్లాక్ అవకాశం ఇచ్చే ఉద్దేశంతో మరి ఈ రాష్ట్రంలో చ- పదమూడు అసెంబ్లీ స్థానాలకి, అలాగే ఒక ఆరు పార్లమెంట్ స్థానాలకి ఫార్వర్డ్ బ్లాక్ పోటీ చే పోటీ చేసే నేపథ్యం జరుగుతూ ఉన్నది.
అదేవిధంగా దాని నుంచి మనకి ఏ విధమైన ఒత్తిళ్లు పడుతున్నాయి, ధరల పెరుగుదల కావచ్చు, మనం అనేక ట్యాక్స్ల రూపంలో తిరిగి ప్రభుత్వానికి డబ్బులు చెల్లిస్తున్నాం అనేది కావచ్చు, పది రూపాయలు మనకిచ్చి మన దగ్గర నుంచి వంద రూపాయలు తిరిగి తీసుకుంటున్నారనే కనీస జ్ఞానం లే లేకపోవడం వల్ల ప్రజలకి వాళ్ళు అధికారులు మనల్ని దండుకుంటున్నారు. ఈ ప్రభుత్వం మనల్ని ఎంత మోసం చేస్తుంది అనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఈ రెప్యూటెడ్ పార్టీస్ ఏవైనా కావచ్చు, మనల్ని ఇంతవరకు అదే విధంగా మోసం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుచుకొని మనకు నిజంగా సహాయం చేసేవాళ్ళు అధికారంలో లేనప్పుడే మనకు సహాయం చేసినారు అంటే అధికారం ఇస్తే ఒకసారి ఇంకెంత సహాయం చేస్తారు వీళ్ళనే అనే వేలో ఆలోచించి, ఆ కోణంలో ఆలోచించి బత్తుల చిన్నయ్య గారిని మనము ఆయన ప్రోత్సహించి ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే పాణ్యం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు చేసిన వాళ్ళు అవుతారనేసి నేను ఈ ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
Yeah.